వాస్తుశాస్త్రం చెప్పిన దాని ప్రకారం అసుర అనేటువంటి దేవతా పథంలో ద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఆ వ్యక్తి రాజదండనకు గురవుతాడు, ఆయుష్ క్షీణిస్తుంది, శక్తి నశిస్తుంది. అసుర అనేటువంటి దేవతా పథంలో ద్వారాన్ని, ప్రధాన ద్వారాన్ని, ప్రధాన గేటును ఏర్పాటు చేసినట్లయితే ఆ వ్యక్తి రాజదండనకు గురవుతాడు, ఆయుష్ క్షీణిస్తుంది, శక్తి నశిస్తుంది అని చెప్పి చెప్పబడింది. వాస్తుశాస్త్ర గ్రంథాల్లో ప్రామాణిక వాస్తుశాస్త్ర గ్రంథాలైనటువంటి మయమత్, మానసార్, సమరాంగం సూత్రధార్, విశ్వకర్మ ప్రకాష్, మనుష్యాలైచంద్రిక ఇలాంటి ప్రామాణిక ప్రాచీన వాస్తుశాస్త్ర గ్రంథాల్లో ఏకాశీతి పదవాస్తు పద్ధతిలోనే వాస్తు ప్లాన్ చేయాలని, అందులో అసుర అనేటువంటి దేవతా స్థానంలో ద్వారం ఏర్పాటు చేస్తే ఆ వ్యక్తి ఆయుష్ క్షీణిస్తుందని, శక్తి నశిస్తుందని, రాజదండనకు గురవుతాడు అని చెప్పి చెప్పబడింది. అసలు ఈ అసుర అనేటువంటి దేవతా స్థానం గురించి చూద్దాం. మనం ఎంచుకున్న స్థలంలో వాస్తు నియమానుసారంగా ఇంటి ప్లాన్ జరగాలి అంటే ఏకాశీతి పదవాస్తులో జరగాలి. ఏకాశీతి అంటే ఈ సంస్కృత మాటకు అర్థం ఏంటంటే 81 అని. ఏకాశీతి అంటే 81 అంటే 10 అడ్డు వరుసలు 10 నిలువు వరుసలుగా గీస్తే ఎంచుకున్న స్థలాన్ని 9 × 9 81 దేవత పదాలు ఏర్పడతాయి. 81 బాక్సెస్. ఈ బాక్స్ని వాస్తు పద్ధతిలో పదము పదము అని చెప్పారు. ఇలాంటివి ఎన్ని ఏర్పడతాయి? 81 పదాలు ఏర్పడతాయి. ఈ 81 పదాలను తిరిగి 45 దేవతా స్థానాలుగా విభజించారు. ఈ 45 దేవతా స్థానాలు ఏంటంటే వాస్తు నియమానుసారంగా వాస్తు పురుషుడి ఎగ్జిస్టెన్స్ ఉంది. ఆ వాస్తు పురుషుడు ఈశాన్యంలో తలబెట్టి, నైరుతిలో కాళ్ళు పెట్టి, బోర్లా పడుకున్న స్థితిలో వాయువ్య ఆగ్నేయాల్లో భుజాలుంచి పడుకుంటాడు. ఆయన పైన 45 మంది దేవతలు కొలువై ఉన్నారు. ఆ 45 మంది దేవతలు కొలువైన స్థానాలను గుర్తించి ఆయా దేవతల గుణధర్మాలను, అట్రిబ్యూట్స్ తెలుసుకోవడం ద్వారా వాటిని ఏ విధంగా వాడుకోవాలి అని చెప్పి వాస్తుశాస్త్రం చెబుతోంది. అందులో ఈ 81 భాగాలను ఈ విధంగా 45 దేవతా స్థానాలుగా వాస్తుశాస్త్రం విభజించింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది తూర్పు అనుకోని ఇది ఉత్తరం అనుకుంటే దేవతా స్థానాలు ఎట్లున్నాయంటే శిఖి, పర్జన్య, జయంత, ఇంద్ర, సూర్య, సత్య, బ్రిష్, అంతరిక్ష, అగ్ని, పూష, వితత్, గ్రహక్షత్, యమ, గంధర్వ, భృంగరాజ, మృగ, పిత్ర, దువ్వారిక్, సుగ్రీవ్, పుష్పదంత్, వరుణ్, అసుర, సోషు రోగు నాగు ముఖ్య బల్లాట్ సోము సర్పు దితి అతిథి ఆపు అపవత్సు సవిత సవిత్ర ఇంద్ర ఇంద్రజై రుద్ర రుద్రజై ఆర్యమ వివస్వాన్ మిత్ర భూధర్. ఇది బ్రహ్మ. వెరసి మొత్తం కలిసి 45 దేవతా స్థానాలు. ఇందులో పడమర వైపు పితృ సుగ్రీవ్ పుష్పదంత్ వరుణ్, పితృ దువారిక్ సుగ్రీవ్ పుష్పదంత్ వరుణ్, ఆ తర్వాత వచ్చేదే అసుర. అసుర అంటేనే రాక్షసుడు అనేటువంటి మీనింగ్. నిఘంటు అర్థం ప్రకారం నల్లని మచ్చ. అసుర అనేదానికి నిఘంటు అర్థం ఏంటంటే నల్లని మచ్చ అని చెప్పబడింది. నల్లని మచ్చ దేవతలకు శత్రువుగా, రాహువుగా, గ్రహాలలో రాహువుగా అభివర్ణించారు. దానవులు దేవతలు కలిసి పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఏర్పడిందే రాహువు. అక్కడ కనిపించేదే మనకు రాహువు అని చెబుతారు. రాహు అంటే మాయ, మనస్సుని బుద్ధిని జ్ఞానాన్ని కప్పివేసేది అని చెప్పారు. చూడండి, ఇందులో దితి కశ్యపుని యొక్క పుత్రుడు గా చెప్పబడింది. అసుర అనేది దితి కశ్యపుని యొక్క పుత్రుడుగా వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇది సంకల్పం అనేటువంటి మరొక మీనింగ్ కూడా చెప్పింది. సంకల్పం, ఒకవేళ సంకల్పం మంచిదైతే, ఆ సంకల్పం శుభకరంగా ఉంటే ధనము, యశస్సు, కీర్తిని అందిస్తుంది. ఆ సంకల్పం శుభకరంగా ఉంటే, అంటే ఆ స్థానం శుభప్రదమై ఉంటే ధనము, యశస్సు, కీర్తిని అందిస్తుంది. ఒకవేళ సంకల్పం అశుభకరంగా ఉంటే, పాడైపోయినదిగా, చెడ్డ సంకల్పంగా ఉంటే ఏమవుతుందంట అంటే ఆయుష్ క్షీణిస్తుంది, ఆయుష్ క్షీణిస్తుంది, శక్తి నశిస్తుంది. ఒక వ్యక్తి యొక్క ఆయుష్ క్షీణించడానికి, శక్తి నశించడానికి అశుభ సంకల్పమే కారణము. అది అసుర అనేటువంటి దేవతా పదం ద్వారా వివరించబడింది. ఈ అసుర పదం ఇంకేం చెప్తుందంటే, ఒక కోరికతో మొదలైతుంది, ఆ కోరిక మరొక కోరికకు దారితీస్తుంది, అది ఫుల్ఫిల్ అయిన తర్వాత ఇంకొక కోరికకి వెళ్తుంది. అంటే అసుర లక్షణం అంటే ఏంటంటే స్థిమితంగా ఉండదు, కొద్దిపాటి దానికి పరిధి ఉండదు, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. ఇదే అసుర పదానికి నిఘంటు అర్థంలో వేశ్య అనేటువంటి మీనింగ్ లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అసుర అనేటువంటి దేవతా స్థానం వాస్తు నియమానుసారంగా ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే రాజదండన.
చూడండి, రాజదండనకు గురవుతాము. రాజదండన అంటే ఇప్పుడు రాజులు లేరు కానీ గవర్నమెంట్ పెనాల్టీస్, లేకపోతే గవర్నమెంట్ తో ఇబ్బంది, లేదా పొలిటికల్ పార్టీస్ తో ఇబ్బంది, రాజకీయ నాయకులతో ఇబ్బంది, ఇలాంటివన్నీ ఈ స్థానంలో ఒక ఎంట్రన్స్ పెట్టడం ద్వారా, ఎంట్రన్స్ అనేది చాలా ముఖ్యమైనది ఇంటికి, అలాంటి ముఖ్యమైన స్థానం ఇలాంటి అసుర అనేటువంటి ప్లేస్ లో ఉంచకూడదు. ఒకవేళ ఉంచితే ఏమవుతుందట? రాజకీయ నాయకులతో ఇబ్బందులు, రాజదండన అంటే ప్రభుత్వం ద్వారా పెనాల్టీస్ ఏర్పడేటువంటి స్థానం ఉంది. ఇక్కడ అసుర అయితే దీనికి ఆపోజిట్ లోనే ఇది మహేంద్ర. మహేంద్ర అనేటువంటి దేవతా స్థానం ఎన్ని శుభ ఫలితాలను ఇస్తుందో దానికి ఆపోజిట్ లో ఉన్నటువంటి అసుర అనేటువంటి దేవతా స్థానం అంత అశుభాన్ని కలిగించేదిగా ఉంటది. కాబట్టి ఇంటి ప్లానింగ్ లో ఈ అసుర అనేటువంటి దేవతా స్థానాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించాలి. దీనికి రాహు స్వభావం ఉంటుంది అని చెప్పి సమరాంగన్ సూత్రధార గ్రంథంలో చెప్పారు. రాహు స్వభావం, రాహు ఎక్కడుంటాడు? దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు అమృతాన్ని స్వీకరించడానికి మధ్యలో వచ్చినప్పుడు విష్ణుమూర్తి గుర్తించినటువంటి రాక్షసుడుగా రాహును చెబుతారు. సో అటువంటి రాహు స్వభావం ఉంటుంది అని చెప్పి సమరాంగం సూత్రధారులు. దేనికి రాహు స్వభావం? అసుర అనేటువంటి దేవతా పదానికి. రాహు ఏం చేస్తుంది? బుద్ధిని, ఆత్మవిశ్వాసాన్ని, శక్తిని కప్పివేస్తుంది. మాయ మోహం చేత కప్పివేస్తుంది. వేటి వేటిని? ఆత్మవిశ్వాసాన్ని, బుద్ధిని, శక్తిని రాహు అనేది కప్పివేస్తుంది. కాబట్టి దీన్ని వాస్తు నియమానుసారంగా ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్, మనస్సు బలహీనమవుతుంది, పర్యవసానంగా అనుమానాలు కల్పించబడతాయి, గందరగోళం ఏర్పడుతుంది, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, పర్యవసానంగా సుఖం దూరం అవుతుంది. ఏమేం జరుగుతాయట? మనస్సును బలహీనం చేస్తుంది, అనుమానాలు తలెత్తుతాయి, గందరగోళం ఏర్పడుతుంది, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, తద్వారా సుఖం దూరం అవుతుంది, సంయమనం కోల్పోతారు. కాబట్టి అసుర అనేటువంటి ఈ దేవతా స్థానాన్ని వాస్తు నియమానుసారంగా చాలా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేయాలి. వాస్తుశాస్త్రం చెబుతున్న ప్రకారం మరి అసుర అనేటువంటి ఈ స్థానాన్ని దేనికోసం వాడుకోవచ్చంట అంటే ఒక డస్ట్ బిన్ పెట్టుకోవడానికి, లేదా ఒక స్టోర్ రూమ్ ఏర్పాటు చేసుకోవడానికి, లేదా ఒక సర్వెంట్ ఉండడానికి, లేదా ఒక బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చు అని చెప్పారు. కానీ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ద్వారం ఏర్పాటు చెయ్యకూడదు. డస్ట్ బిన్ ఉంచొచ్చు, బెడ్రూమ్ ఉండొచ్చు, సర్వెంట్ రూమ్ ఉండొచ్చు. వెస్ట్ హౌస్ లో లివింగ్ రూమ్ గా కూడా లివింగ్ రూమ్ గా కూడా, డ్రాయింగ్ రూమ్ గా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. స్టోర్ రూమ్ కి చాలా బాగా పనికొస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి వాస్తు నియమానుసారంగా ఒక ఇంటిని ప్లాన్ చేసేటప్పుడు అసుర అనేటువంటి దేవతా స్థానంలో మనం దేనికోసం వాడుతున్నాం ఆ ప్లేస్ ని అనేది చాలా ముఖ్యమైన విషయం.